అన్న, ఇది ఎకరానికి ఎన్ని యూనిట్స్ వస్తుంది? ఇది
ఎకరం వచ్చేసి నలభై యూనిట్లు వస్తుంది, నలభై టన్నులు.
నలభై టన్నుల టన్నులు. ఓకే, ఒక ఎకరం తీసుకోవాలంటే ఎంతమంది అయితే తీసుకునే దానికి వీలు ఉంటుంది? బాగా ఎన్ని భాగాలు, ఎన్ని యూనిట్లు?
అంటే ఇప్పుడు ఇరవై ఐదు సెంట్లు ఒక యూనిట్.
ఇరవై ఐదు సెంట్లు ఒక యూనిట్. ఓకే,
మామూలుగా వచ్చేసి దీంట్లో ఇరవై ఐదు సెంట్లు హాఫ్ ఎకరా ఎకరా అమ్ముతారు. ఇరవై ఐదు సెంట్లు వచ్చేసి ఎనిమిది లక్షల ముప్పై వేలు రిజిస్టర్తో సహా.
మొత్తం
హాఫ్ ఎకరా వచ్చేసి పదహైదు లక్షల నలభై వేలు, ఎకరా వచ్చేసి ముప్పై లక్షల అరవై వేలు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరు ఇరవై ఐదు సెంట్లు తీసుకుని అనుకోండి, ఇరవై ఐదు సెంట్లు తీసుకుంటానే మీ పేరుని రిజిస్టర్ చేసి వన్ బి అడంగల్ పాటాదార్ పాస్బుక్ ఇచ్చేస్తారు ఆన్లైన్ ఆన్లైన్ సహా.
అదే.
ఆ తర్వాత మీ దగ్గర లీజ్ అగ్రిమెంట్ తీసుకొని టెన్ ఇయర్స్ వరకు మొక్క వేసిన కాయించి మొత్తం ఏ టు జెడ్ అంతా సంరక్షణ అంతా కంపెనీ వాళ్ళు చూసుకొని కటింగ్ పవర్తో సహా కటింగ్ చేసిన తర్వాత వచ్చిన అమౌంట్ను సిక్స్టీ ఫార్టీ రేషియోలో ఫార్టీ పర్సెంట్ కంపెనీకి, సిక్స్టీ పర్సెంట్ కస్టమర్కు
ఉమ్,
ఓకే, ఒకవేళ ఈ పొలాన్ని కొనాలనుకున్నారు, పూర్తి స్థాయిలో డబ్బులు లేనప్పుడు ఈఎంఐ ద్వారా కొనుక్కోవచ్చునా?
ఈఎంఐ ద్వారా ఉంది మనకు. అంటే ఇప్పుడు ఇప్పుడు ఇరవై ఐదు సెంట్లు ఎనిమిది లక్షలు కదా, హాఫ్ అమౌంట్ మీరు కట్టిన తర్వాత హాఫ్ అమౌంట్ ఈఎంఐ ఇస్తుంది కంపెనీ, సొంత బ్యాంక్కి.
ఎట్లా అది?
ఓకే.
కంపెనీకి సొంత బ్యాంక్ ఉంది.
ఉమ్.
అందులో మీరు ఫోర్ ఇయర్స్ పెట్టుకోవచ్చు, త్రీ ఇయర్స్ పెట్టుకోవచ్చు. ఫోర్ ఇయర్స్ పెట్టుకుంటే కన్నా నెలకు టెన్ టెన్ థౌసండ్ పడుతుంది. త్రీ ఇయర్స్ పెట్టుకుంటే కన్నా థర్టీన్ థౌసండ్ పడుతుంది.
ఓకే ఓకే, బాగుంది.
ఇంకొకటి ఈ థర్టీ ఫీట్స్ రోడ్డు మీద
రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఈఎంఐ సౌకర్యం అయితే హాఫ్ అమౌంట్ కట్టిన తర్వాత హాఫ్ అమౌంట్కి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత కస్టమర్కి ఆ పేపర్స్ కస్టమర్ ఈ కంపెనీ దగ్గర ఉంటాయా, కస్టమర్కి ఇస్తారా?
కస్టమర్కి కస్టమర్ మాత్రం డూప్లికేట్ జిరాక్స్ ఇస్తారు.
జిరాక్స్ ఇస్తారు.
ఇది ఒరిజినల్ అన్ని కంపెనీలో ఉంటాయి.
ఓకే. ఉమ్.
ఎప్పుడైతే ఈఎంఐ అయిపోతుందో అప్పుడు ఇమీడియట్గా తీసుకో
క్లోజ్ అయిన తర్వాత ఇచ్చేస్తారు. ఈ లోపు కావాలంటే ఆన్లైన్లో చెక్ చేసుకుంటుండొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
తీసుకో చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ పాస్బుక్ మన ఇంటికి వస్తుంది,
పాస్బుక్ వస్తుంది. ఓకే.
కస్టమర్కు పూర్తి స్థాయిలో పేపర్లు కావాలంటే పూర్తి స్థాయి అమౌంట్ కట్టేయాలా?
ఆన్లైన్లో ఉంటుంది, అమౌంట్ కట్టాలి.
అమౌంట్ కట్టాలి.
దీనికి లిమిట్ పీరియడ్ ఉంటుంది.
ఉమ్,
మనం బుక్ చేసిన కాడి నుంచి ఒక టెన్ డేస్ లోపు అమౌంట్ కట్టినా మళ్ళీ ఆఫర్ రేటు ఒకటి ఇస్తుంది కంపెనీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఇరవై ఐదు సెంట్లు ఏడు లక్షల యాభై వేలకు గాను, హాఫ్ ఎకర్ వచ్చి పద్నాలుగు లక్షలు, ఎకరం ఇరవై ఎనిమిది లక్షలు.
ఉమ్. ఓకే. ఉమ్,
అది డేట్ మాత్రం, ఎందుకంటే కొత్త వెంచర్ వచ్చి ఒక డేట్ ఉంటుంది, ఆఫర్ డేటు.
ఉమ్, ఉమ్,
మామూలుగా ఇట్లా సిటీ ఏమైనా చిన్న చిన్న ఇప్పుడు తీసుకోవాలంటే దాంట్లో కూడా ఒక టెన్ డేస్ టైం పెట్టి ఫుల్ అమౌంట్ కట్టిన వాళ్ళకి ఉంది.
ఉమ్, ఉమ్. ఓకే. ఇది ఏ మండలం కిందకి వస్తుంది?
లేకుంటే ఇది ఉదయం మనం వస్తాయి
ఇది ఉదయగిరి మండలం. విలేజ్
కృష్ణాపురం.
విలేజ్ కృష్ణాపురం.
కృష్ణాపురం విలేజ్ కిందకి వస్తుంది.
ప్రతి ఇరవై ఐదు సెంట్లకు దారి ఉంటుందా?
ఇరవై ఐదు సెంట్ల వరకు మా కారు పోద్ది.
ఎన్ని ఫీ- ఇది ఎన్ని ఫీ ఎన్ని ఫీట్ల రోడ్లు మామూలుగా?
ఇది ఇది వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు.
థర్టీ ఫీట్.
దీనికి మాత్రము ఎకరాకు లక్ష రూపాయలు ఎక్స్ట్రా. ఈ ఈ ఈ ఒక మాత్రమే.
ఈ వెంచర్కి, ఈ వెంచర్కి
మనం రెండో బిట్టుకులే, ఫస్ట్ బిట్ మాత్రమే మెయిన్ కాబట్టి.
లేదు, ఎందుకంటే ఇది మెయిన్ మెయిన్ కాబట్టి. ఆ, మొత్తం ఈ కంపెనీకి కంపెనీ పేరు ఏందన్నారు?
Sai properties project limited company.
Okay. దీని ఎన్ని మొత్తం ఎన్ని ప్రాజెక్టులు క్లోజ్ అయింది?
ఇప్పటికి ముప్పై మూడు ప్రాజెక్టులు అయిపోయినాయి. ముప్పై నాలుగో ప్రాజెక్ట్ వచ్చేసి kanigiri దగ్గర వేశారు.
ఉమ్, ఉమ్.
అక్కడ ఇప్పుడు నూట ఎనభై ఎకరాలు అది ఆల్రెడీ జరుగుతుంది ఇప్పుడు.
నూట ఎనభై ఎకరాలు. ఓకే.
మన కడప జిల్లాలో వచ్చేసి ఒకటి చక్రాయపేట మండలం వేసాము, అనంతపురం వచ్చేసి రెండు వేశారు, ఒకటి మద్దెల చెరువు ఒకటి, ఇంకోటి కళ్యాణదుర్గం ఒకటి, కడపలో ఒకటి రెండు,
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్. మొత్తం కడప జిల్లాలో నాలుగా? క- రెండు. ఇది నెల్లూరు జిల్లా కిందకు వస్తుంది.
అనంతపురం రెండు వేశారు.
అనంతపురం రెండు.
ఇప్పుడు వీటికి బోర్లు ప్రతి ఎకరాకు హక్కుదారులే కదా అందరికీ?
అన్ని అందరి హక్కే, ఇరవై ఐదు సెంట్లు హక్కే, వంద సెంట్లు వంద ఎకరా కొనుక్కునే హక్కే,
ఉమ్, ఉమ్,
బోరు ప్లస్ డ్రిప్ మొత్తం
అన్నీ మొత్తం ఏ టు జెడ్
కొట్టినప్పుడు కూడా అందరూ కలిపేలేదు చెట్లు వచ్చినప్పుడు.
అందరు కలిసి సొసైటీ ఉంటుంది, సొసైటీ ఫామ్ చేస్తారు.
ఉమ్,
కస్టమర్స్ వచ్చేసి టెన్ మెంబర్స్, బోర్డు మెంబర్స్ ఐదు మంది, మొత్తము ఫిఫ్టీన్ మెంబర్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ మీదనే ఒక సొసైటీ ఉంటుంది, వాళ్ళ మీద బయలా ఉంటుంది, వాళ్ళ అండర్లో జరుగుతుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకవేళ కస్టమర్స్ నా సామరస్యంగా ఉండి ఎన్నుకుంటే ఓకే, లేదంటే ఎన్నికలు జరిపి సెంట్రల్ గవర్నమెంట్ ఎన్నికలు జరిపి ఓటింగ్
ఓకే. ఉమ్,
ఓటింగ్ పద్ధతిలో.
పద్ధతి ప్రకారము ఎన్నుకుంటారు.
ఉమ్, ఉమ్.
ఓకే ఓకే
సొసైటీ ఎన్నికలు జరిపి, దీనికి ఒక సొసైటీ ఉంటుంది కాబట్టి ఆ సొసైటీ ఎన్నికలు జరిపి ఎన్నుకుంటుంది.
ఖచ్చితంగా కస్టమర్
ఉమ్.
ఓకేనా, కట్ చేయంగా.
వచ్చేసి వాళ్ళిద్దరు కట్.
అదే కొంచెం
అట్నే కంటిన్యూ చేయలేదు, నేను కట్ చేయలే.
అలాగే.
మొక్క రీప్లేస్మెంట్ ఉంటుంది, మొక్క పొరపాటు మొక్క చేసే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు
ఎన్ని ఇయర్స్ వరకైనా ఉంటుందా రీప్లేస్మెంట్? మామూలుగా ఇప్పుడు ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత ఏదన్నా చనిపోయింది అనుకో, రీప్లేస్మెంటే ఫోర్ ఇయర్స్ తర్వాత అయినా.
రీప్లేస్మెంట్ ఎప్పుడైనా రీప్లేస్మెంట్.
అయినా ఏ ఒక్క యూనిట్లో ఎన్ని మొక్కలు చనిపోయినా కూడా యావరేజ్ కటింగ్ ఛార్జ్ అందరికి పడుతుంది అది.
ఇప్పుడు టెన్ ఇయర్స్కు కట్ చేస్తాం మనం, అన్నీ రావు కదా, మళ్ళీ ఆరు నెలలకు ఒక సంవత్సరం కట్ చేస్తాము.
ఉమ్. ఓకే. అలే.
అంటే ఇది మొత్తం వెంచర్ అయిపోయాక త్రీ ఫోర్ ఇయర్స్ పడుతుంది, త్రీ ఇయర్స్ పడుతుంది.
ఆ.
అంటే మొట్టమొదటి ఒక త్రీ ఇయర్స్ అయినట్టు కదా, ఒక ఫోర్ ఇయర్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ అమౌంట్ స్టార్ట్ అవుతుంది.
ఇది కొంచెం లావుగా ఉంది, ఇది కొంచెం లావు ఉంది, దీని
ఓకే.
అట్లా ఏం వచ్చేస్తాయి,
ఆ.
దాది సన్నగా ఉంది కదా,
అది ముందు కట్ చేస్తుంది.
ఇది ముందు కట్ చేస్తారా, నేను కట్ చేస్తారులేండి.
అది వన్ ఇయర్.
ఆ.
అంటే మొత్తం ఒక four year cutting cutting four years gap ఉండి మళ్ళీ కంటిన్యూస్ అవుతుంది.
ఓకే ఓకే
ఇది పదిహేను సంవత్సరం కట్ చేస్తాము, పదకొండు పన్నెండు పదమూడు సంవత్సరం అయిపోద్ది వెంచర్.
ఓకే.
అంటే మళ్ళీ నాలుగు సంవత్సరం గ్యాప్ ఇచ్చి మళ్ళీ మొట్టమొదటి వస్తుంది.
అది కట్ చేసినప్పుడు దాంట్లో పర్సంటేజ్ ప్రకారం కస్టమర్కి, కంపెనీకి.
కాయలు ఎన్ని సంవత్సరాలకు వస్తాయి?
కాయలు ఏం తెలియదు మనకు.
కాయలు ఏమి ఉండవు కదా.
కాయ మనం ఇప్పుడు కంపెనీకి ఆర్ఎండ్బి ఉంది, ఆర్ఎండ్బి కూడా నైంటీ ఎయిట్ పర్సెంట్ అయిపోయింది, సంవత్సరం ఓకే పది.
దీన్ ఆ. ఓకే.
అమ్మేది
శావ ఏంది, శావ ఏళ్ళు ఆకులు మొత్తం
ఆహా, ఈ పై తొక్కలు ఇన్ని పనికిరావు కదా.
అవి కూడా ఆయుర్వేదిక్ పోతున్నాయంట.
అవునా?
<chuckles>
దీంట్లో వేస్ట్ మొక్క వేస్ట్ అనేది ఏది లేదు, ఏముండదు అన్నీ కూడా.
వేస్ట్ అనేది ఏముండదు. హ్మ్.
ఇప్పుడు వాళ్ళైతే
ఇప్పుడు త్రీ త్రీ టైమ్స్ కటింగ్ అయిపోయినాక ఇప్పుడు ఫస్ట్ కటింగు టెన్ ఇయర్స్, తర్వాత ఎయిట్ ఇయర్స్, తర్వాత ఎన్ని years?
eight Years ఎయిట్ ఇయర్స్
ఆ? ఎయిట్ ఇయర్స్కి మూడు సంవత్సరాలు అట్లా మూడు సార్లు అయిపోయిన తర్వాత కస్టమర్ అనేవాడు నాకు వద్దు మీ అనేది ఏమన్నా వేరేది ఫామ్ హౌస్ టైప్ కట్టుకొని అతని ఇష్టం వచ్చిన.
వాళ్ళ ఇష్టము. కానీ అప్పుడు మళ్ళీ మామూలు టెన్ ఇయర్స్ అయిపోతానే, మూడు కటింగ్లు అయిపోతానే మళ్ళీ అందరిని కూర్చోబెట్టి మాట్లాడి చెప్తారు.
ఆ!
అప్పుడు మళ్ళీ ఎలా అనేది, మళ్ళీ మొక్క వేయాలన్నా వద్దా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరూ ఇప్పుడు అమౌంట్ వచ్చింది, అందరూ ఓకే మొక్క వేస్తే మళ్ళీ ముప్పై ఏళ్ళు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లా అందరిని కూర్చోబెట్టి అప్పుడు మళ్ళీ మీటింగ్ పెట్టి సెట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
దీంట్లో ఎనిమిది లక్షలు పెట్టి ఒక యూనిట్లో ఒక్కసారి పెట్టుబడి పెడితే వాళ్ళ జీవితం సెట్ అయిపోయినట్టే.
ఇంగ సెట్ అయిపోయినట్టే.
ఇంకొకటి ఏంటంటే ల్యాండ్ కోసం అయితే మనకి రావాలా అవసరం లే, మొక్కల కోసమే.
ఓకే. మొక్కల గురించే రావాలి.
ల్యాండ్ అయితే మన ఊరు కాడ కూడా ఐదు లక్షలకే ఎకరా వస్తుంది.
ఉంది. అవునవును.
కానీ ఇక్కడ రావాల్సింది మనము మొక్కల కోసం రావాలి.
మొక్కల గురించే రావాలి ఆదాయం.
మొక్కలు అంటే ఆదాయం, మొక్కల ఆదాయం కోసం రావాలి.
హ్మ్.
ల్యాండ్ అయితే మన కోసం లే అట్లా.
ఓకే.
అందుకాబట్టి ఇక్కడ ఎవరైనా కానీ ఇప్పుడు మా ఊరు దగ్గర ఐదు లక్షలకు వస్తుంది ల్యాండ్ ఎకరా, ఇక్కడ ఇంత రేటా అనే దానికి లేదు.
అదేలే. హ్మ్. హ్మ్.
మొక్కలు
యావరేజ్ మీద అయితే ఎన్ని టన్నులు వస్తుంది ఇరవై ఇరవై ఐదు సెంట్లకి?
పది టన్నులు మా పది టన్నులు గ్యారంటీ, హండ్రెడ్ పర్సెంట్, దాన్ని డోకా లేదు.
పది టన్ను గ్యారంటీ.
వంద మొక్కలు
వన్ తొంభై మొక్కలు ఇరవై ఐదు సెంట్లకి వంద ఉంటాయి.
తొంభై నుంచి వంద ఉంటాయి.
ఓకే.
మొన్న రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నెలలో మీరు జగన్ గారు మన పట్టుకునియే ఏ గ్రేడ్ కోటి తొంభై లక్షలు అమ్మిండు, బి గ్రేడ్ తొంభై నూట లక్ష కోటి రూపాయలు ఎంత అమ్మిండు, సి గ్రేడ్ యాభై రెండు లక్షలు అమ్మిండు.
హ్మ్. హ్మ్. అదేలే. ఓకే.
మరి అప్పటికి ఇప్పుడు రేటు పెరిగినా లేదా?
అదేలే.
ఇంకా ఇంకా పెరుగుతాయి.
మనం ఆ ఏ రేట్లు చెప్పలే.
ఈ కటింగ్ వచ్చేసరికి ఇంకా పెరుగుతాయి.
ఈ పెరిగే తప్ప తగ్గేది లేదు. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ లేని కలప ఇది. మన రాయలసీమలోనే కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, ప్రకాశం, నెల్లూరు కొంత భాగం, మళ్ళీ అది కూడా ఎక్కువ లేదు
అవును.
అవునులే. కడప డిస్ట్రిక్ట్, కడప కర్నూలు ఎక్కువ.
అట్లా. పెంచులు అన్నీ వస్తాయి, కడప వస్తాయి, కర్నూలు వస్తాయి, చిత్తూరు చిత్తూరు
చిత్తూరా?
హ్మ్.
ల్యాండ్ లేదు. ల్యాండ్ కోసం ఇంకా సంవత్సరం నుంచి ఎదురవుతుంది.
హ్మ్.
ఇంకా
అదేలే. ఆల్రెడీ పర్మిషన్ తెచ్చారా ఇది?
ఆల్రెడీ అయిపోయింది. కటింగ్ ప్రాసెస్ కటింగ్ ప్రాసెస్ ఉంది, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అన్నీ ఓకే.
అన్నీ ఓకే.
కంపెనీ కూడా ఓకే అయిపోయింది, కంపెనీ పర్మిషన్ కూడా ఓకే అయిపోయింది.
హ్మ్. హ్మ్.
రెండు వేల ఇరవై స్టార్ట్ అవుతుంది కంపెనీ కట్టడానికి నెల్లూరు జిల్లాలో.
హ్మ్. ఎక్కడ కడతారు కంపెనీ? నెల్లూరు జిల్లాలో.
మనకు పోర్టు దగ్గర కాబట్టి నెల్లూరు జిల్లాలో కడతారు.
నెల్లూరు జిల్లాలో కంపెనీ. హ్మ్.
యాక్చువల్గా బద్వేలు జిల్లా కట్ట బద్వేలు దగ్గర కట్టాలనుకుంటారు, దాన్ని నెల్లూరు జిల్లా కడుతుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
వెయ్యి ప్రాజెక్టు
ఈ మొత్తం ముప్పై ఏడు వెంచర్లకు సంబంధించింది అంతా ఆడికే ఈ
మొత్తం మొత్తం పదహైదు వేల ఎకరాలు వాళ్ళ టార్గెట్. పదహైదు వేల ఎకరాలు మొత్తం కూడా కలప అక్కడికే
అ- అక్కడికే.
ఈ ఒట్టి కొమ్మలు తీసేయాలి కదా.
ఓకే.
తీసేసి కట్ చేస్తాం మళ్ళా. నాలుగు దగ్గర
ఆ?
నాలుగైదు స్థలానికి హద్దులతో సహా ఇస్తారు.
ఆ.
దీంట్లో ఎక్కువ ఎకరాల వాళ్ళు ఉండరా, యూనిట్ వాళ్ళు ఉండరా?
ఆన్లైన్ కూడా
రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అన్నీ కలిపేనా?
అన్ని కలిపి వాళ్ళు చెప్పింది. ఆఫర్ అయితే రిజిస్ట్రేషన్.